జిల్లా స్థాయి పోటీలు ఇక్కడ ఈరోజు నిర్వహించబడ్డాయి. అయితే ఇది మెయిన్గా ఎందుకోసం నిర్వహించారు వీళ్ళు అంటే, ఈ సీసీహెచ్లకు ఒక ఇది ఒక మోటివేషన్, వాళ్ళని ఒక ఉత్సాహపరచడానికి ఇది కూడా ఒక అంశం అన్నట్టు. ఇంకొకటి ఏంటంటే టేస్ట్కు ఇంపార్టెన్స్ ఇవ్వడం కాకుండా హైజీన్కి ఇంపార్టెన్స్ ఇవ్వడం అన్నట్టు. వాళ్ళు పరిశుభ్రంగా చేయడం, ప్రాసెస్ ఎలా చేస్తున్నారు, వెజిటేబుల్స్ అన్నీ ఎలా క్లీన్గా ఉంచుకుంటున్నారు, వాళ్ళు పాత్రలు ఎలా కడుక్కుంటున్నారు, ఎలా వడ్డిస్తున్నారు పిల్లలకు, ఇవన్నీ కూడా వాళ్ళు వంట చేసే వాటిలో ఇది కూడా ఒక భాగమే అన్నట్టు. ఇవన్నీ ఒక అబ్జర్వేషన్ చేయడానికే వాళ్ళకు, ఇవన్నీ తెలియజేయడానికే వాళ్ళకు ఎవ్రీ ఇయర్ వాళ్ళకు జిల్లా స్థాయిలో ఇది కాంపిటీషన్ అనేది వాళ్ళకు పెడుతున్నారు అన్నట్టు. ఇలా పెట్టడం వల్ల వాళ్ళకు వాళ్ళ లోపల ఒక కొత్త ఉత్సాహం వస్తుంది. అందరినీ చూసి మేము ఇలా చేయాలి, ఇలా చేయాలి అని వాళ్ళు పార్టిసిపేషన్ చేసి, ఒకవేళ వాళ్ళు బహుమతి పొందినట్టయితే వాళ్ళు కూడా ఇంకొకరికి వెళ్ళి మాకు ఇలా వచ్చింది అని వాళ్ళ లోపల ఒక మోటివేషను, ఒక ఇన్స్పిరేషను అనేది పెరుగుతుంది అన్నట్టు.
కేజీబీవీ పాఠశాలలో విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందుతుందా లేదా అని ప్రతి సంవత్సరము వంట వంట చేసేవారికి కాంపిటీషన్ లాగా వంటలు చేయించి నాణ్యమైన విద్యను పరిశీలించడం జరుగుతుందని జిల్లా మండల స్థాయిలోని వాళ్ళను ఎంపిక చేసి వంటలు నిర్వహించడం జరుగుతుందని ఎంఈఓ కృష్ణయ్య అన్నారు. ఆదివారం మహబూబ్నగర్ మండలంలోని కోడూరు కేజీబీవీ పాఠశాలలో వంటలు నిర్వహించడం జరిగింది. వారు చేసిన వంటకాలను తిని రుచి చూసి విద్యార్థులకు ఎలాంటి సౌక భోజనం అందిస్తున్నారు, నాణ్యమైన భోజనం అందిస్తున్నారా లేదా అనేది వారు పరిశీలించడం జరిగింది.
నువ్వు పై
ఇక్కడ మండల స్థాయి నుంచి ఎంపికైన వారిని చేయడం జరిగింది. వీరిలో నుంచి జిల్లా స్థాయికి ఎంపిక చేసి పంపించడం జరుగుతుందని ఆయన పేర్కొన్నారు. మహబూబ్నగర్ జిల్లాలోని హన్వాడ, మహబూబ్నగర్ అర్బన్, మహబూబ్నగర్ మండలము, మిడ్జిల్ మండలం నుండి పాల్గొన్నారు. వారు చేసిన వివిధ రకాల వంటకాలను అన్నిటిని పరిశీలించి ఎంపిక చేయడం జరుగుతుందని ఆయన పేర్కొన్నారు.
ఉండవని ఏం కాదు, ఆమె కూడా వచ్చి ఉండవు ఉండవు ఉండవని ఏం కాదు. మళ్ళీ ఎందుకంటే ఆమె ఆమె ఎందుకు తేడా చూపెట్టాలి మళ్ళీ. అమ్మ ఉండు బొమ్మ, ఏం కాదు, ఉండండి, ఏం కాదు.
ఇంకా
నువ్వు పెట్టుకోండి
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాసు, KS NEWS. మనకు ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్న గురుకుల పాఠశాలల్లో విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందుతుందా లేదా అనే దాని గురించి ప్రతి సంవత్సరము వంట చేసే వాళ్లకు ఒక కాంపిటీషన్ లాగా పెట్టి వాళ్ళను ఈరోజు ఆదివారము వాళ్ళతో వంట చేయించడానికి మన విద్యాశాఖ మండల ఎంఈఓ కృష్ణయ్య సార్ ఉన్నారు. ఆయనను అడిగి కొన్ని విషయాలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం.
టెక్ కుక్ కమ్ హెల్పర్స్ యొక్క కుకింగ్ కాంపిటీషన్ అనేది వంటల పోటీ ఈరోజు డిస్టిక్ లెవెల్ జిల్లా మొత్తం మీద నిర్వహించడం జరిగింది. అయితే ఈ పోటీకి ప్రతి మండలంకి వెళ్ళి అక్కడ సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు ఇక్కడ పార్టిసిపేషన్ కావడానికి వచ్చిండ్రు. అయితే కొంతమంది రాలేదు. తర్వాత దీంట్లో అక్షయ పాత్ర తర్వాత అవి ఉండడం వల్ల కూడా వాళ్ళు కొంత ఇష్టం లేకుండా రాలేదు. కొంతమంది ఇక్కడ పార్టిసిపేషన్ అయిన వాళ్ళు నలుగురే అయ్యిండ్రు. ఆ నలుగురు వచ్చిండ్రు, వాళ్ళ యొక్క వంటలను చేసిండ్రు. మేము వాళ్ళకి ఇచ్చినటువంటి ఏమి ఇచ్చిన టాస్క్ అంటే వెజిటబుల్ రైస్ అనేటువంటిది ఇచ్చినాం. ఆ వెజిటబుల్ రైస్ అందరికీ కూడా వాళ్ళు ఏ రకంగా చేస్తారు అనేటువంటిది వాళ్ళకు టైం కూడా వన్ అవర్ టైం ఇచ్చినాము. ఆ వన్ అవర్ టైం లోపల వాళ్ళు చేసిండ్రు, వాటిని టేస్ట్ కూడా చేయడం జరిగింది. ఇప్పుడు ఆ మార్కులను అందరూ మేమంతా కూడా జడ్జెస్, ఈ జడ్జెస్ ద్వారా వచ్చినటువంటి మార్కులంతా కూడా మేము క్రోడీకరించి ఎవరు ఫస్ట్ సెకండ్ థర్డ్ అనేటువంటి మేము నిర్ణయిస్తాం. ఇప్పుడు కాకపోతే పార్టిసిపేషన్ అనేటువంటి వీళ్ళకి ఎందుకు ఈ కాంపిటీషన్ పెడుతున్నాం అని అంటే, స్కూళ్ళల్లో మధ్యాహ్న భోజనం వీళ్ళే నిర్వహించేవాళ్ళు కాబట్టి, వంటలు చేసేవాళ్ళు కాబట్టి, ఇక్కడ వీళ్ళు చేసినటువంటి బెస్ట్ పర్ఫార్మెన్స్ అంటే బాగా వంట చేసిన వాళ్ళు ఎవరు చేసిండ్రు, ఎవరు మామూలుగా చేసిండ్రు, వాళ్ళు చేసిన పొరపాట్లు ఏంటిది, వీళ్ళు చేసిన మెరిట్స్ ఏంటివి అనేటువంటి కూడా ఇక్కడ వాళ్ళకు తెలియజేసేటందుకు కొరకు మేము ఇప్పుడు మీటింగ్ పెట్టుకుంటాము. అయితే ఇదే ఇక్కడ చేసినటువంటి విధానం ప్రకారంగానే స్కూల్లో కూడా సేమ్ అదే రకంగా వాళ్ళు చేయాలనేటువంటి ఉద్దేశంతో, తర్వాత వీళ్ళు సేఫ్టీగా, తర్వాత శుభ్రంగా మెటీరియల్ అంతా కడుక్కోవడం ఫస్ట్ వంట చేసేటప్పుడు, హైజీనిక్ అండ్ హ్యాండ్ వాష్ అనేటువంటి ద్వారా వాళ్ళు వంటలు చేయాలి. పిల్లలకు ఎలాంటి ఆ ఇబ్బందులు జరగకుండా టేస్టీ ఫుడ్ను పిల్లలకు అందించాలనేటువంటి ఆ ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం కూడా మధ్యాహ్న భోజనం పిల్లలకు అందిస్తుంది కాబట్టి దాన్ని స పౌష్టికాహారంతో పిల్లలకు అందించాలనే ఉద్దేశంతో ఇక్కడ వీళ్ళు మళ్ళొకసారి ట్రైనింగ్ పొందినట్టు, తర్వాత వాళ్ళకు వచ్చిన పర్ఫార్మెన్స్ కూడా ఇక్కడ చూపించుకున్నట్టు జరుగుతుందనే ఉద్దేశంతో డిస్ట్రిక్ట్ లెవెల్లో ఇక్కడ మేము ఈరోజు పోటీ పెట్టడం జరిగింది. దీంట్లో సెలెక్షన్ అయినటువంటి వాళ్ళు, ఫస్ట్ వచ్చినటువంటి వాళ్ళు రేపు స్టేట్లో జరిగేటువంటి కుకింగ్ పోటీకి కూడా వాళ్ళు వెళ్తారు ఇక్కడికి వెళ్ళి మన జిల్లా తరఫున. కాబట్టి ఆ ఉద్దేశంతో ఎవ్రీ ఇయర్ ఈ ప్రోగ్రామ్ను మేము కండక్ట్ చేస్తూ ఉన్నాం. డిస్ట్రిక్ట్ లెవెల్ ఉన్నటువంటి సిసిహెచ్ వాళ్ళందరికీ కూడా మండలంకి వెళ్ళి ఒక్కొక్కరికి అక్కడ సెలెక్షన్ అయినటువంటి వాళ్ళకు ఎవ్రీ ఇయర్ చేస్తూ ఉన్నాం. గత సంవత్సరం కూడా చేయడం జరిగింది, ఈసారి కూడా ఈరోజు పెట్టడం జరిగింది. దట్ ఇది ఆదివారం ఎందుకు పెడుతున్నాం అంటే మా మిగతా వర్కింగ్ డేస్లో పిల్లలకు వంట చేసి పెట్టి ఉంటుంది కాబట్టి వీళ్ళకి టైం దొరకదనే ఉద్దేశంతో సెలవున్న రోజుగానే ఈ ప్రోగ్రాం మేము నిర్వహిస్తున్నాం. ఇది జిల్లా అధికారి యొక్క డిఈఓ గారి యొక్క ఆదేశానుసారంగా మేము ఈరోజు ఈ కాంపిటీషన్స్ పెట్టడం జరిగింది.
ఇప్పటిదాకా ఈ జిల్లా నుంచి ఎంతమంది సెలెక్ట్ అయ్యారు? ఇప్పుడు ప్రజెంట్ ఈరోజు ఈ నియోజకవర్గం నుంచి ఎంతమంది కాంపిటీషన్లో పాల్గొన్నారు?
గతంలో ఒకటే
వాళ్ళకి ఎలాంటి ఫ్యూచర్లు ఉన్నాయి? అంటే ఫర్దర్గా నేను టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత ఎలాంటి కోర్సెస్కు మీరు ప్రిఫరెన్స్ ఇస్తారు?
అయితే గత ఓకే ఓకే అయితే గతంలో కూడా పోయినసారి పెట్టినాము. పెట్టినప్పుడు మరి అర్బన్ మండల్కి వెళ్ళి ఒక ఆమె ఆమె కొత్త చెరువు బాలేశ్వరి ఆమె ఆమె ఫస్ట్ రావడం జరిగింది మండల్లో, ఆ జిల్లా లోపల. వాళ్ళకు ఫస్ట్ వచ్చిన వాళ్ళకు కూడా మనీ ప్రైజ్ అనేటువంటిది ఉంటుంది పదిహేను వందలు. తర్వాత సెకండ్ వచ్చిన వాళ్ళకు వెయ్యి రూపాయలు, థర్డ్ వచ్చిన వాళ్ళకు ఐదు వందలు మనీ ప్రైజ్ కూడా ఉంటుంది. ఆమె పోయిన సంవత్సరం ఆమె పోయింది, ఈసారి కూడా ఆమె పార్టిసిపేషన్ అయింది. మళ్ళీ ఈసారి రిజల్ట్ ఏందనేటువంటిది మనకి ఇంకా తెలియదు, ఇప్పుడు చేయాలి.
ఎన్ని మండలాల నుంచి వచ్చింది సార్?
ఇప్పుడు నాలుగు నాలుగు మండలాలకు వెళ్ళి వచ్చిండ్రు సార్. నాలుగు మండలాలు, ఒకటి మహబూబ్నగర్ అర్బను, మహబూబ్నగర్ రూరల్, మిడ్జిల్, హన్వాడ, ఈ నాలుగు మండలాలకు వెళ్ళి వచ్చిండ్రు వాళ్ళు. ఓకేనా సార్?
Sir, okay sir.
జిల్లా స్థాయి సిసిహెచ్ల వంటల పోటీలు కేజీబీవి మహబూబ్నగర్ రూరల్లో ఈరోజు నిర్వహించడం జరిగింది. ఈ జిల్లా స్థాయి పోటీల్లో గెలుపొందిన వారికి రాష్ట్ర స్థాయి పోటీల్లో కూడా పాల్గొనడానికి పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. అయితే ముఖ్యంగా ఈ పోటీలను నిర్వహించడానికి కారణం ఏమిటంటే సిసిహెచ్ల మధ్య వీళ్ళు వీళ్ళు వెళ్ళిన తర్వాత మళ్ళీ మండలాల్లోకి వెళ్తారు. మండలాల్లో ఎప్పుడైతే మీటింగ్ జరుగుతుందో ఈ విధంగా మేము పాల్గొనడం జరిగింది. ఈ ఆస్పెక్ట్స్లో కూడా మాకు నిర్వహించడం జరిగింది, పోటీలు నిర్వహించడం జరిగింది. బెటర్ పెర్ఫార్మెన్స్ ఏ విధంగా చేయాలి, మనం హైజీన్గా ఏ విధంగా ఉండాలి, హ్యాండ్ వాష్ ఏ విధంగా చేసుకోవాలి, పిల్లలకు మంచి ఆరోగ్యకరమైనటువంటి ఫుడ్ ఏ విధంగా అందించాలి అని చెప్పేసి ఇక్కడ పోటీలో పాల్గొన్న వాళ్ళు వాళ్ళ వాళ్ళ మండలాలకు వెళ్ళిన తర్వాత అక్కడ ఆ మండలాల్లో ఉన్నటువంటి సిసిహెచ్ల సమావేశం ఏర్పాటు చేసినప్పుడు వాళ్ళంతా కూడా వివరించడం జరుగుతుంది. కాబట్టి ఇది ఆరోగ్యకరమైనటువంటి పోటీ వాతావరణము. దీనివల్ల మన పాఠశాల పిల్లలకు మంచి ఫుడ్, క్వాలిటీ ఫుడ్ అందించడం జరుగుతుంది, పరిశుభ్రమైనటువంటి ఫుడ్ అందించడం జరుగుతుంది అని చెప్పేసి చెప్పొచ్చు. ఇది రాష్ట్ర ప్రభుత్వము గత సంవత్సరము, ఈ సంవత్సరము, ఈ రెండు సంవత్సరాల ఈ జిల్లాలో ఈ పోటీలు నిర్వహించడం జరిగింది. తర్వాత దీని యొక్క ఎఫెక్ట్ కూడా మండలాలకు వెళ్ళిన తర్వాత ఎంఈఓల ఎంఈఓల ద్వారా వీళ్ళందరూ కూడా చెప్పడం జరుగుతుంది. ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకుంటారు. మంచి వాతావరణం, పిల్లలకు మధ్యాహ్న భోజన పథకం నుంచి మంచి ఆహారాన్ని, క్వాలిటీ ఫుడ్ను అందించడానికి ఇది ఇది కూడా ఒక అంశంగా ఉపయోగపడుతుందని చెప్పేసి చెప్పుకోవచ్చు.